హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో ఆసరా చేయూత పథకం కొత్త పథకం మీ అందరికీ తెలుసు. పాత పథకం అంటే ఆసరా పెన్షన్ అని చెప్పేసి 2016 రూపాయలు, 4016 రూపాయలు అని చెప్పేసి అనేవారు. కానీ ఇప్పుడు చేయూత పథకం, చేయూత పథకం అంటే 4016 రూపాయల పథకం. అంటే ఇందులో గీత కార్మికులు, వృద్ధులు, వితంతువులు, అలాగే బీడీ కార్మికులు, ఇలా చాలా వరకు 11 విభాగాలకి సంబంధించిన లబ్ధిదారులు ఉన్నారు. వీరితో పాటు వికలాంగుల మిత్రులకి కూడా 6000 రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం అందించబోతుంది. వీరందరికీ కూడా ప్రజాపాలన విజయోత్సవ సందర్భంగా ఒక గుడ్ న్యూస్ని అయితే Cm revanth reddy గారు ఈ సందర్భంగా తెలియజేయడం జరిగింది. మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో ఈ 4016 రూపాయలు, 6016 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ఎప్పటి నుండి లబ్ధిదారులకు అందించబోతుంది అనే సమాచారం అనేది ఈ వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. దీంతో పాటు నవంబర్కి సంబంధించిన పెన్షన్లు ఇంకా చాలామందికి అందలేదని కామెంట్ సెక్షన్లలో కామెంట్ చేస్తున్నారు. మీకు ఆ పెన్షన్లు ఎప్పటి నుండి అందబోతున్నాయి అనేది కూడా ఇక్కడ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాబట్టి వీడియోని చివరి వరకు చూడండి. సో తెలంగాణ రాష్ట్రంలో ప్రజాపాలన విజయోత్సవాలను రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తుంది. ఈ ప్రజాపాలన విజయోత్సవ కార్యక్రమాలలో తెలిసిన విషయం ఏంటి అంటే, తెలంగాణ రాష్ట్రంలో డిసెంబర్ 1వ తారీఖు నుండి ఆసరా పెన్షన్లు అనేవి రాష్ట్ర ప్రభుత్వం పెంపు చేయబోతున్నట్లుగా తెలుస్తుంది. ఈ ఆసరా చేయూత పథకం ద్వారా 4016 రూపాయలు అనేవి గతంలో 2016 రూపాయలు అందుకునే వారికి, అలాగే ప్రస్తుతం 4016 రూపాయలు అందుకునే వారికి 6016 రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం అందించబోతున్నట్లుగా ఈ సందర్భంగా తెలుస్తుంది. అయితే తెలంగాణ రాష్ట్రంలో వచ్చే జనవరి మాసంలో, కొత్త మాసంలో రాష్ట్ర ప్రభుత్వం పంచాయతీ ఎన్నికలకు జనవరి 17వ తారీఖు నుండి మొదలవుతే 3 విడతలలో రాష్ట్ర ప్రభుత్వం ఈ తెలంగాణ రాష్ట్ర పంచాయతీ ఎన్నికలను పూర్తి చేయాలన్న ఆలోచనలో ఉన్నట్లుగా తెలుస్తుంది. దీనిలోని భాగంగానే ముందే తెలంగాణ రాష్ట్రంలో మిగిలి ఉన్న పథకాలలో ఒక పథకమైన 4016 రూపాయల చేయూత పథకం, 6000 రూపాయల ఆసరా పథకం ఏదైతే ఉన్నదో ఈ వీటికి సంబంధించిన నిధులను లబ్ధిదారులకు అందించాలనే ప్రణాళికను రూపొందించుకున్నట్లుగా తెలుస్తుంది. ఇందులో భాగంగానే పక్కనే ఉన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ విధంగా అయితే మొదటి తారీఖు, రెండో తారీఖులలోనే 100% పెన్షన్లు అందిస్తున్నారో, తెలంగాణ రాష్ట్రంలో కూడా అదే రీతిలో రాబోయే జనవరి 1వ తారీఖు నుండి 100% పెన్షన్లను ఇచ్చే ప్రక్రియకు రాష్ట్ర ప్రభుత్వం శ్రీకారం చుట్టబోతుంది అనే సమాచారం ఒక గుడ్ న్యూస్ ఇన్ఫర్మేషన్ ఈ సందర్భంగా తెలుస్తుందన్నమాట. మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో ఆసరా చేయూత పథకానికి సంబంధించిన పెన్షన్లు అనేవి డిసెంబర్ 1వ తారీఖు నుండి పెంపు జరగబోతున్నాయి. డిసెంబర్ నెలకి సంబంధించిన పెన్షన్లను కూడా 4016 రూపాయలు, అలాగే 6016 రూపాయలు అందించబోతున్నట్లుగా కూడా తెలుస్తున్నాయి అన్నమాట. అంటే ప్రస్తుతం అక్టోబర్కి సంబంధించిన పెన్షన్లను నవంబర్ నెలలో ఇస్తున్నారు. నవంబర్కి సంబంధించిన పెన్షన్లు డిసెంబర్ నెలలో ఇస్తే డిసెంబర్కి సంబంధించిన పెన్షన్లు జనవరిలో ఇస్తారు కాబట్టి మనకి డిసెంబర్ పెన్షన్ ఏదైతే ఉందో అది జనవరిలో 4016 రూపాయలు, 6016 రూపాయలు లబ్ధిదారులకు అందే అవకాశాలు అయితే చాలా స్పష్టంగా అర్థమవుతున్నాయి. తాజాగా కూడా చాలా దినపత్రికలలో ప్రకటనలు కూడా ఇచ్చారు. అయితే ఇప్పుడు నవంబర్కి సంబంధించిన పెన్షన్ చాలామంది అందలేదని చెప్పి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తున్నారు. సో వాస్తవానికి తెలంగాణ రాష్ట్రంలో ప్రతి నెల కూడా చివరి వారంలో పెన్షన్లు అనేవి 100కి 100% పూర్తవుతున్నాయి. కాబట్టి 29, 30వ తేదీ కల్లా మీకు పెన్షన్ ఖచ్చితంగా రావడానికి ఆస్కారం ఉంది. కాబట్టి ఆందోళన చెందవాకండి. ఇప్పటివరకు రాకపోయినా వచ్చినా కూడా వచ్చిన వాళ్ళేమో కింద కామెంట్ సెక్షన్లో ఎస్ అని, రాని వాళ్ళేమో నో అని చెప్పి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో వీలైతే మీ జిల్లా పేరు కూడా కామెంట్ చేయండి. తదుపరి వీడియోలలో మనం డిస్కస్ చేసుకునే ప్రయత్నం చేద్దాం, సమాచారాన్ని కూడా తెలియజేస్తాను. ఇవైతే తాజాగా ఉన్న కొన్ని లేటెస్ట్ అప్డేట్స్. ఇంకా ఏమైనా లేటెస్ట్ అప్డేట్స్ వస్తే తదుపరి వీడియోలలో తెలియజేస్తుంటాను. కాబట్టి మిస్ కావద్దనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ధన్యవాదాలు.